Hello, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి, ఇంట్లోనే టేస్టీగా డబుల్ కా మీఠా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. డబుల్ కా మీఠాకి కావాల్సిన పదార్థాలు వచ్చేసరికి 8 బ్రెడ్ స్లైసెస్, ఇంకా 1 cup sugar, half litre milk, ఇలాచీ పౌడర్, జీడిపప్పులు, సరిపడా నెయ్యి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని మన బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, బ్రెడ్ అనేది చాలా వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్గా వచ్చేసింది. సేమ్ ఇప్పుడు నేను 4 బ్రెడ్స్ ఫ్రై చేసుకున్నా కదా, సో సేమ్ ఈ ప్రాసెస్లో నేను మిగిలిన 4 బ్రెడ్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ గోల్డెన్ బ్రౌన్ బ్రెడ్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. దీనివల్ల మనం ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది. సో ఇప్పుడు నేను దీనికి కావాల్సిన మిల్క్ బాయిల్ చేసుకుంటున్నానండి. డబల్ కా మీఠాకి కావాల్సిన షుగర్ పాకం కూడా రెడీ చేసుకుందామండి. సో ఒక బాండిలో 1 cup sugar, half cup water వేసుకొని తీగ పాకం వచ్చే వరకు బాయిల్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో మనకి బ్రెడ్ స్లైసెస్ డీప్ ఫ్రై అయ్యేంత వరకు మనకు కావాల్సినంత నెయ్యి తీసుకోండి. సో సేమ్ నెయ్యి వేడైన వెంటనే మనం బ్రెడ్ స్లైసెస్ ఒకటి తర్వాత ఒకటి నిదానంగా నెయ్యిలో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్ స్లైసెస్ కూడా మనకి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకు బ్రౌన్ కలర్ అంటే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేస్తే మనకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంటుంది. సో ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి, బ్రెడ్ స్లైసెస్ అనేవి ఎంత ఘనంగా బ్రౌన్గా చాలా వరకు కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఈ బ్రెడ్ స్లైసెస్ని నెయ్యిలో నుంచి తీసేసి వెంటనే మనం మిల్క్లో డిప్ చేయాలండి. ఇట్లా 2 to 3 times ఇలా డిప్ చేయాలి. దానివల్ల ఏంటంటే మన ఎక్సెస్ మిల్క్ని అది అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. సేమ్ దీన్ని ఆ బ్రెడ్ స్లైసెస్ని నేను ఇప్పుడు పాకంలో వేసేస్తున్నానండి. సో పాకంలో అలా రిపీటెడ్గా నేను అన్ని బ్రెడ్ స్లైసెస్ని అన్ని పాకంలో వేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నానండి. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇదంతా ఈ పాకము ఇంకా మిల్క్ ఆ పాలు అన్నీ సరిగ్గా కలిసేటట్టు స్మాష్ చేస్తూ, చిన్న చిన్నగా స్మాష్ చేస్తూ ఇది మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలండి. దీంట్లో మనకి సరిపడా ఉన్న ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. డబల్ కా మీఠాలో మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. నేను వచ్చేసరికి జీడిపప్పుల్ని కొంచెం ఫ్రై చేసి, నెయ్యిలో ఫ్రై చేసి, ఆ జీడిపప్పులు గార్నిషింగ్ లాగా వేసుకున్నాను. ఈ డబల్ కా మీఠా హోటల్లో కన్నా, స్వీట్ షాప్లో కన్నా చాలా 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 బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి.